అక్షర శిఖరం రామోజీరావుకు ఆయన పుట్టిన గడ్డ ఘన నివాళులర్పించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆయన గౌరవార్థం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సంస్మరణ సభకు అతిరథ మహారథులు హాజరై రామోజీ సేవలను కొనియాడారు. శిఖర సమానమైన రామోజీ వ్యక్తిత్వాన్ని, ఏ రంగంలోనైనా అగ్రస్థానంలో కొనసాగాలన్న ఆయన పట్టుదలను, సమున్నత వ్యక్తిత్వాన్ని, ప్రజాస్వామ్య విలువల పరిరక్షణకు ఆయన పడ్డ తపనను అందరూ కొనియాడారు. ఆయనతో తమకున్న అనుబంధాన్ని నెమరు వేసుకుని భావోద్వేగానికి గురయ్యారు.
అసాధారణ వ్యక్తిత్వం, అకుంఠిత దీక్షతో ఎంచుకున్న ప్రతి రంగంలోనూ ఉన్నత శిఖరాలను అధిరోహించిన మహోన్నత వ్యక్తి, సమాజ శ్రేయస్సే లక్ష్యంగా జీవించిన కర్మయోగి, ప్రజాకంటక పాలకులపై తుది శ్వాస వరకు అక్షరమే ఆయుధంగా పోరాడిన అసమాన యోధుడు, విలువలకు నిలువెత్తు శిఖరం రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావుకు ఆయన పుట్టిన గడ్డ ఘన నివాళులర్పించింది. ఆయన గౌరవార్థం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజయవాడలో కానూరులోని అనుమోలు గార్డెన్స్ లో గురువారం అత్యంత ఘనంగా సంస్మరణ సభ నిర్వహించింది. ఈ సభకు ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాజకీయ, మీడియా, సినిమా, వ్యాపార రంగాల నుంచి అతిరథ మహారథులు పాల్గొన్నారు. భారీ వేదికపై రామోజీరావు చిత్రపటాన్ని ఉంచారు. సభకు హాజరైన ప్రముఖులంతా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. రామోజీరావు జీవిత విశేషాలు, సాధించిన విజయాల్ని తెలియజెప్పే వీడియో చిత్రాన్ని ప్రదర్శించారు. ఆయన మృతికి సంతాపంగా ఒక నిమిషం మౌనం పాటించారు. కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన సతీమణి భువనేశ్వరి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హిందూ పత్రిక మాజీ editor in chief N Ram, Rajasthan పత్రిక సంపాదకుడు గులాబ్ కొఠారి హాజరయ్యారు. మంత్రులు లోకేష్, నాదెండ్ల మనోహర్, పార్థసారథి, కొల్లు రవీంద్ర, నిమ్మల రామానాయుడు, వంగలపూడి అనిత, కొండపల్లి శ్రీనివాస్, సత్యకుమార్ పాల్గొన్నారు. రామోజీరావు కుమారుడు ఈనాడు ఎండి సిహెచ్ కిరణ్, రామోజీరావు కోడళ్లు Margadarsi MD Shailaja Kiran, Ramoji film city MD Vijayeswari, మనుమరాళ్లు సహరి, ఆమె భర్త రేచెస్ వీరేంద్రదేవ్, బృహతి, ఆమె భర్త వెంకట్ అక్షయ్, సోహన, ఆమె భర్త వినయ్, దివిజ, మనవడు Sujay, Bharat Biotech executive chairman Krishna Ella, MD Suchitra Ella, ప్రముఖ వ్యాపారవేత్త బొల్లినేని కృష్ణయ్య, భాజపా నాయకుడు ఎమ్మెల్యే సుజనా చౌదరితో పాటు పలువురు తెదేపా ఎమ్మెల్యేలు, నేతలు హాజరయ్యారు. సినీ ప్రముఖులు రాఘవేంద్రరావు, మురళీమోహన్, ఆదిశేషగిరిరావు, అశ్వినీ దత్, సురేష్ బాబు, శ్యాంప్రసాద్ రెడ్డి, కీరవాణి, ఎస్ఎస్ రాజమౌళి, జయసుధ, బోయపాటి శ్రీను తదితరులు పాల్గొన్నారు. మాజీ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు, ఎన్ఆర్ఐ తెదేపా అమెరికా సమన్వయకర్త జయరాం కోమటి, ఎన్ఆర్ఐ తెదేపా మీడియా సమన్వయకర్త సాగర్ దొడ్డపనేని సహా పలువురు ప్రవాసాంధ్రులు హాజరయ్యారు. సంస్మరణ సభకు హాజరైన ప్రముఖులంతా అక్షరయోధునికి అభివందనం చేస్తూ ఘన నివాళులు అర్పించారు.